ఎన్నికల వేళ ఇచ్చిన ప్రతి హామీని ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామన్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ అధ్యక్షులు భూంపల్లి రాఘవరెడ్డి. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు పథకం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, జీరో బిల్ విద్యుత్ పథకాన్ని అమలు చేస్తున్నామని, రెండు లక్షల వరకు రుణమాఫీని కూడా చేస్తున్నామన్నారు. రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలి, విధి విధానాలు రూపొందించి ఇస్తున్నామన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన మాట తప్పదని, ఇచ్చిన ప్రతి హామీని కూడా అమలు చేస్తామన్నారు.
అమలు చేయడానికి ప్రభుత్వం అన్ని మార్గదర్శకాలు సిద్ధం చేసింది, ఇప్పటికే ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా రైతు రుణమాఫీ రెండు లక్షలు అనేది తొందరలో ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు తప్పకుండా అమలవుతుంది. అలాగే రైతు తొందరగానే ఈ నెలలనే వచ్చే నెల వరకు రిలీజ్ చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఎందుకంటే ఎన్ని ఎకరాలకు ఇవ్వాలనేది ముఖ్యం. ఏదో బీడు భూములకు, గుట్టలకు, చెట్లకు కాకుండా సాగు చేసుకునే రైతు ఏదైతే ఉన్నాడో ఆ రైతుకు ఉపయోగపడే విధంగా ఈ రైతు భరోసా అనేది ఉండే విధంగా విధి విధానాలు రూపొందిస్తున్నారు.